గారు ఏం మాట్లాడతారు రాబోయే రోజులల్లా రేవంత్ రెడ్డి బీజేపీకి వస్తాడు ఇట్లా ఉల్టా సీదా మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు అరే అరవింద్ గారు రేవంత్ రెడ్డి అనేట ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే గీతే ఇట్లా మీరందరూ ఏమన్నా నిరుద్యోగం పెరిగి మీరేమన్నా బీఆర్ఎస్ తోనో లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు నిజంగా కూడా వాళ్ళు పోరాడాల్సిన వాళ్ళు కవితను కాపాడడానికి వాళ్ళు కేవలము మీతో కుమ్మక్కయి ముప్పై ఐదు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ప్రతిపక్ష పాత్ర వహిస్తూ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా స ప్రభుత్వాన్ని నిలదీయకుండా ఏం చేయకుండా కనీసం సూచనలు ఇవ్వకుండా సరెండర్ అయిపోయి మీకు వాళ్ళు ఇష్టారీతిన ప్రవర్తిస్తూ ఉంటే కూడా మళ్ళా మేము రేవంత్ రెడ్డిని తీసుకుంటాము ఏం మాటలు అవి అయితే గీత నీకేమన్నా అక్కడ ఇప్పుడు ఓడిపోయాక నీకేమైనా రాజకీయ నిరుద్యోగం గిట్ల ఏమన్నా అయితే మేమేమన్నా చూస్తామేమో కానీ మీరు మీ దగ్గరికి మేము వచ్చే పరిస్థితి లేదు మీరేమన్నా మా పార్టీలో జాయిన్ అవుతారా ముందే ఆలోచించుకోండి ఇంకొకసారి మాట మాట్లాడే ముందు ముఖ్యమంత్రి గారిని అనాల్సిన మాటలేనా ఇవి అని ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు మాట్లాడి మీరు ఒకటే ఒక ప్రామిస్ చేసి మీరు గత ఎన్నికలల్లో మీరు నిజామాబాద్ పోయేటప్పుడు ఎలక్షన్కి పోయేటప్పుడు తెలంగాణకు పసుపు బోర్డు తెస్తా అడ్డంగా తమిళనాడు వాళ్ళకి తీసుకుపోతుంటే కూడా మీరు పసుపు బోర్డు తేయలేని అరవింద్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మాట్లాడతారా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము చేస్తా అన్న మేము అమలు పరుస్తా అన్న అన్ని గ్యారెంటీలను మేము అమలు పరిచే దిశగా పోతా ఉండే కన్నుకుట్టి మీరు ఓర్వలేక ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు కేవలము వంద రోజుల్లోనే దాదాపుగా మేము ఇస్తా అన్నీ కూడా ఇచ్చేసినాము అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పిన కూడా పంద్రాగస్టు లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం ఏకకాలంలో కాలంలో రైతులకు అని కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ చూసి మీకు మతి భ్రమించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇకపోతే ఇక కేటీఆర్ మాట్లాడతాడు ఆయన నట నిన్న ఒక టీవీ ఛానల్కి ప్రముఖ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ పాపం సదరు ఆయన యాంకర్గా ఎంతగానో స్ట్రెస్ చేసి అడిగినా కూడా నేను చేయలేదు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పడం మానేసి అప్పుడో ఎప్పుడో జరిగి ఉంటుంది అధికారులు ఎవరో చేసి ఉంటారు తర్వాత రెండు మూడు డయాస్ల మీదనేమో లంగల్ లుఫంగ లఫంగలై రెండు మూడు అని ఏదో భాష ఆ పదజాలం కూడా మేము వాడద్దు చేసి ఉంటాము అని చెప్పి ఒకసారి తప్పించుకున్నారు సో మీరు ఇంకా ఎన్నిసార్లు అసలు నిన్న ఏమో నోర్ తెరిస్తే లైట్ డిటెక్టర్ పెట్టండి నార్కోటిక్స్ టెస్ట్కి నేను సిద్ధము ఇవి కాదు మీరు చెప్పాల్సింది నేను ఎలాంటి ఫోన్ ట్యాపింగ్లకు కానీ ఈ డ్రగ్స్ వాటికి కానీ ఎలాంటి వాటికి పాటు పని లేదు నేను ఎలాంటి వాటిని ప్రోత్సహించలేదు తెలంగాణ రాష్ట్రంలో మా నాయనకు కూడా సంబంధం లేదు మా ఫ్యామిలీ అందరం మేము కడిగిన ముత్యాలము అని ముత్యాలం అని చెప్పి మీరు ఎక్కడ కూడా చెప్పలేదు చెప్తలేరు కూడా ఆయన మరీ మరీ అడిగిన నిన్న అందరు చూసి ఉంటారు అడిగినప్పటికీ కూడా ఆయన నేను చేయలేదని ఎక్కడ చెప్తలేరు అయితే ఏంటి ఇదే ఏంటి వాళ్ళు చేసినారు వీళ్ళు చేసిన ఇక ఇవన్నీ బంధు పెట్టండి అందరు చూస్తూ ఉన్నారు ఇకపోతే మాట్లాడుతూ ఉంటారు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఏ లేవు అసలు ప్యాడీ కొనుగోలు లేరని మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడైనా మీరు చూడండి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి వాళ్ళు ఏప్రిల్లో స్టార్ట్ చేస్తే ఏడు వేల ఒక వంద నలభై తొమ్మిది ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి గాను మనము ఒకంత మార్చిలోనే మొదలుపెట్టినాం ఏడు వే ఎంత ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసి రెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం కొనుగోలు చేసినాం సోఫార్ అంటే గడిచిన సంవత్సరంలో ఈ సంవత్సరంకి ఇప్పుడు చూసుకుంటే ఈ ఇయర్లో వాళ్ళు ఈ టైంకి అసలు ప్రొక్యూర్మెంట్ సెంటర్సే స్టార్ట్ చేయలేదు ఒక్క గింజ కూడా ధాన్యం కొనలేదు అట్లాంటి వాళ్ళు ఏమో అంటారు చూడు మేమేదో చేసినాం అదే చేసినామని సో అందుకని చెప్పి జనాలు కూడా గమనిస్తూ ఉన్నారు మీరు ఏం చేయకుండా కూడా అబద్దాలు ఆడుతూ ప్రతిసారి మాట్లాడుతూ ఉన్నారు రైతు ఏ లేదని మాట్లాడుతూ ఉన్నారు ఐదు ఎకరాల వరకు రైతుబంధు పడింది మీరు చూడండి రాబోయే రోజులలో ఇంకా అన్ని ఇస్తాము ఓన్లీ కోడ్ వచ్చినందువల్ల మిగతా అన్ని ఇంకేమన్నా ఇచ్చేది ఉంటే ఆగినాయి తప్ప బ్రహ్మాండంగా చెప్పిన కాడికి ఖచ్చితంగా చేస్తాము ఇందులో ఎలాంటి మీమాంస ఉండదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పడం జరిగింది మరొకసారి ఏదైనా మాట్లాడేటప్పుడు ఇవన్నీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాము బీజేపీ వాళ్ళు ఏం చేయలేదు మహిళలకు చేయలేదు నా యువకులకు చేయలేదు ఏం చేయలేదు తెలంగాణను చాలా చిన్న చూపు చూసింది ఇది ప్రతి ఒక్కరికి తెలుసు అరవింద్ గారు మళ్ళొక్కసారి మాట్లాడేటప్పుడు మీరు ఒకటంటే మేము పదంటాం అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి ధన్యవాదాలు వాళ్ళు అదే మెర్జే అదే నిజంగా కూడా గుడ్ క్వశ్చన్ నేను ఇందాక అదే అడ్రస్ చేసిన మీరు వాళ్ళు ముప్పై ఐదు ముప్పై ఆరు ఎమ్మెల్యేలు చేతిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ కూడా కసితో పనిచేయాలి వాళ్ళు ఇప్పుడు క్షేత్రస్థాయిలో పోయి చాలా వరకు పనిచేస్తా ఉండాలి ఎక్కడ కూడా వాళ్ళ అభ్యర్థులు ఎవరైనా సరే టికెట్లు తీసుకోమంటే రిజెక్ట్ చేసి వెళ్ళిపోతాను పక్క పార్టీలలో జాయిన్ అవుతున్నారు అంతే తప్ప కనీసం డిసైడ్ అయిన సీట్లలోనైనా వాళ్ళు ఎక్కడ కూడా ప్రచారం చేసే పరిస్థితులు లేదు వాళ్ళ ప్రచార రథాలు బయటికి రావు అభ్యర్థులు ఎవరో సగం వరకు ఇప్పుడు పదిహేడులో వాళ్ళ అభ్యర్థులు ఎవరో ఒక మెదక్ మా దగ్గర ఆయన తెలిసేమో ఇంకో దగ్గరనైతే వాళ్ళ అభ్యర్థులు ఎవరో కూడా తెలియదు ఒకటి రెండు చోట్ల తప్ప అంటే ఇంత కూడా ప్రచారం చేయకుండా ఎంతటి అండర్స్టాండింగో మీరే గమనించాలని చెప్తా ఉన్నాము అంటే కేవలం కవిత కోసమే ఇది కవితను కాపాడుకోవడానికి కోసమే ఇప్పుడు మళ్ళీ సిబిఐ కస్టడీలను తీసుకున్నారు వాళ్ళు సో ఈమెను ఎంతసేపు ఆమెను కాపాడుకోవడానికి వాళ్ళతో అంటగాగుతున్నారనే మేము చెప్పేది బీజేపీ అండ్ కవిత ప్రయోజనాలను కాపాడడానికి బీఆర్ఎస్ వాళ్ళు మొత్తానికే దుకాణం ఇంత తొందరగా బంద్ చేస్తారని ఎవరు ఊహించలేదు నిజంగా కూడా మొత్తానికి చేతులు ఎత్తేసిన వాళ్ళు ఈ పార్టీకి ప్రచారంలో దూసుకపోయి మేము పది గెలుస్తాం పదిహేను గెలుస్తాం అనే స్థాయిలో వాళ్ళు మాట్లాడాలి ప్రధాన ప్రతిపక్ష హోదాని వాళ్ళు విస్మరించి ఏడ మాట్లాడతలేరు ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తిపోయడం నిమగ్నం నిమగ్నమై ఉన్నారు తప్ప వాళ్ళు వాళ్ళ ప్రచారం చేసుకుంటలేరు వాళ్ళ మేనిఫెస్టో కూడా చెప్తలేరు ప్లేకపోతే రేవంత్ రెడ్డిని ఆనంది వాళ్ళకు పొద్దుట్లా గడుస్తుంది ఇప్పుడు ఏదైనా అనాలని అంటే ఏమంటారు కదా ఈయనని అంటే తప్ప వాళ్ళకి పబ్లిసిటీ రాదు అరవింద్ అందరు నిజామాబాద్ ప్రజలు ఒకసారి బుద్ధి చెప్తే వాళ్ళకు అర్థమవుతుంది నిజంగా కూడా అంటే ఆ రోజు ఏదో అనుకొని అక్కడ వాళ్ళకు కవిత ఉంది కవితను దించేయాలన్న క్రమంలో వీళ్ళు పసుపు బోర్డు ఎర్రజొన్నకు పచ్చజొన్నకు మద్దతు ధర పసుపుకు మద్దతు ధర తర్వాత మిర్చి ఇట్లు ఇస్తాం అట్లు ఇస్తాం అన్నీ చెప్పేసరికి అక్కడ రైతులు మోసపోయిండ్రు నమ్మి నూట ఐదు మంది రైతులు నామినేషన్ వేసి ఒక ఉద్యమంలాగా తీసుకొని అరవింద్ నిన్ను గెలిపిస్తే నువ్వేం చేసినావు నీ కాన్స్టెన్సీకి ఏం చేసినావు అసలు తెలంగాణకు ఏం తెచ్చి మీరు అందరూ కేంద్రంలో మంత్రి ఉంటాడు మన రాష్ట్రం నుంచి మీరుంటారు ఎంపీలుగా నలుగురు ఎంపీలు ఉంటారు అసలు ఏమన్నా ఎక్కడన్నా గింత తీసుకొచ్చిండ్రా ఎంత చిన్న చూపు చూడండి అభ్యోధులేసి ముక్కు చెంపలేసుకోవాలి జనాల దగ్గర పోయి మీరు సారీ చెప్పుకోవాలి నేను తీసుకొస్తాను అన్నది పక్క రాష్ట్రానికి పోయింది నేను తెచ్చి తేలేకపోయినా ఈసారి మళ్ళీ ఏమన్నా ఓటేస్తే ఏమన్నా ట్రై చేస్తాను అట్లా అడుకోండి ఓటును కానీ ఎంతసేపు కాంగ్రెస్ని అంటారు ఎస్ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏమేం చేస్తామో చక్కటి మేనిఫెస్టోతో వచ్చినాం పదేళ్ళ సంది మేనిఫెస్టో లేదు మీకు ఇప్పుడు కూడా మేనిఫెస్టో లేదు అసలు ఏదైనా చెప్పుకొని మేము గిద్ద చేస్తామని చెప్పుకొని జనాలలో పోతే చక్కదనం ఉంటుంది సింగారం ఉంటది ఏది లేకుండా ఏ మనగాలనో మీకు తెలవక ఇక మిగిలింది ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇంకా నన్ను అంటా ఉంటారు ఎనీ క్వశ్చన్స్ డన్ థ్యాంక్ యూ